నా పేరు నర్సిరెడ్డి, నేను రిటైర్డ్ టీచర్ను. నేను గురుగారు అంతర్ముఖానంద స్వామి దగ్గర ఆన్లైన్లో ఉపదేశం తీసుకున్నాను. తీసుకొని నేను సొంతంగా చేయడం స్టార్ట్ చేశాను. చేస్తున్న క్రమంలో నాకు ఒక సంశయం ఏర్పడింది. అసలు నేను చేస్తున్న పద్ధతి కరెక్టేనా కాదా అనేటువంటి అనుమానం నన్ను పీడిస్తుంది. ఒకరోజు ఆ అనుమానంతో కంటిన్యూ చేస్తున్నాను. ఒకరోజు మాత్రం కూర్చున్న ఒక ఐదు నిమిషాల తర్వాత నాకు బాహ్య స్పృహ ఏం లేదు. ఒక గురువు తెల్లని వస్త్రంగా ధరించి ఉన్నాడు. ఒక ఒక ఏకవస్త్రంతో వచ్చాడు. వచ్చి నా లోపలికి వెళ్ళిపోయాడు. నేను పక్క నుండి చూస్తున్నాను. నా లోపలికి పోయి ఈ ప్రాణాయామం యోగం చేస్తున్నాడు. యోగం చేస్తున్న క్రమంలో ఆ పైకి లాగుతున్నప్పుడు పైకి లాగుతున్నప్పుడు శ్వాస లాగుతున్నప్పుడు పొట్ట కడుపు లోపలికి పోవడం, కిందికి వదులుతున్నప్పుడు అపానం కిందికి వదులుతున్నప్పుడు బయటికి రావడం నేను గమనించాను. పక్క నుండి చూస్తున్నాను. ఒక రెండు నిమిషాలు అలాగే చూస్తున్నాను, ఐదు నిమిషాలు చూశాను. అలా చేసి మళ్ళీ బయటికి వెళ్ళిపోయాడు గురుగారు. నాతో మాట్లాడలేదు. నేను ఆ గురువుగారిని గుర్తించే పరిస్థితి నేను గుర్తుపట్టలేదు ఎవరనేది. వెళ్ళిపోయాడు. తర్వాత నేను లోపలికి వెళ్ళాను. ఇక అప్పటి నుంచి అదే పద్ధతి నేను చేస్తున్నాను. గురుగారు కూడా అదే చేసి చూపించాను అంతర్ముఖానంద స్వామి గారికి. ఓకే కరెక్ట్ అన్నాడు. అలాగే కంటిన్యూ చేస్తాను ఇప్పటివరకు.
ఏ రకమైన అనుభూతి కలిగింది? ఆ విధంగా జరగటం వల్ల నీకేం అనుభూతి కలిగింది?
నా నా సంశయం తీ తీరిపోయింది. యోగం ఎలా చేయాలో చూపించారు. నేను అది ప్రాక్టీస్ చేశాను. ఆ విధంగానే చేస్తూ ఉన్నాను. నా సంశయం తీరి నాకు చాలా ఆనందం వేసింది.
నీకేదైతే సమస్య, సంశయం ఏదైతే ఉందో అది తీరిపోయింది.
ఆ సంశయం తీరిపోయింది.
ఇప్పుడు ఈ గురువు గారి దగ్గరికి, మలిశాల గురూజీ గారి దగ్గరికి ఎందుకొచ్చావు?
మలిశాల గురువు గారి దగ్గరికి, ఎందుకంటే వారు సిద్ధయోగులు, వారిని దర్శించుకోవాలి అనేటువంటి కుతూహలంతో వచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారి దర్శన భాగ్యం చేసుకోవాలని నేను వచ్చాను.
కేవలం దర్శనం కోసమేనా ఇంకేమైనా?
దర్శన భాగం భాగ్యం తర్వాత మా అల్లుడి సమస్యను వారికి విన్నవించుకుందామని వచ్చాను.
హ్మ్.
ఉదయం విన్నవించాను. ప్రత్యక్షంగా హాస్పిటల్ నుంచి రిలీజ్ డిశ్చార్జ్ కాగానే తీసుకొని ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు
ఆహా! డిశ్చార్జ్ కాంగానే.
డిశ్చార్జ్ డైరెక్ట్ ఇక్కడికి వచ్చాను.
ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి డైరెక్ట్ ఇటొచ్చారు. అంటే గురూజీ మీద ఎంతో విశ్వాసం ఉంటే తప్ప మీరిక్కడికి రారు. ధన్యవాదాలు.
Thank you.